పవిత్రమైన తిరుమల లడ్డూని కల్తీ చేశారని టీడీపీ నాయకులు మండిపడ్డారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో దేవుడు అంటే శక్తి లేదు, ప్రజలు అంటే భయం లేదు. భక్తులకిచ్చే ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిపి శ్రీవారి లడ్డూ తయారు చేసి కోట్ల రూపాయలు వెనకేసుకున్నారని, ఇప్పటికైనా తప్పొప్పుకొని దేవుడికి భక్తులకి క్షమాపణ చెప్పాలని టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నల్లబడ్ల వెంకటరమణారెడ్డి, మొరం మధురెడ్డి, గంగిశెట్టి వెంకటేశ్వర్లు, కూనిపోగు కన్నయ్య, చాన్బాషా మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి, ఎలక్ట్రికల్ మీడియా వాళ్ళకి అభినందనలు. ఈరోజు మన తిరుమలలో పవిత్రమైన స్థలంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గత ప్రభుత్వంలో కల్తీ జరుగుతున్నది అని మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ గోల్మాల్ చేస్తున్నారని చెప్పి చాలాసార్లు మీడియాకి పత్రిక పత్రికలో వచ్చింది. అది వాళ్ళు లెక్క చేయకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ధర్మారెడ్డి, సుబ్బారెడ్డి, భూమా కరుణాకర్ రెడ్డి వాళ్ళు పెత్తనం చేస్తూ అక్కడ అంతా నెయ్యి కల్తీ సరఫరా చేసి దోపిడీ చేసుకొని నూట ఇరవై కోట్ల పైనే అక్రమంగా దండుకున్న వాళ్ళు సుబ్బారెడ్డి కానీ కరుణాకర్ రెడ్డి వాళ్ళు కల్తీ నెయ్యి తయారు చేసిన దానికి వాళ్ళకి సిట్టు కూడా దర్యాప్తు చేసింది. దీనివల్ల ప్రభుత్వానికి కానీ టెంపుల్కి కానీ చెడ్డ పేరు తీసుకురావడం జగన్మోహన్ రెడ్డి చేశారు. దీన్ని మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు సిట్ వేసి దర్యాప్తు దర్యాప్తు చేసింది. ఎస్ఐటి దర్యాప్తు కూడా సిట్ ద్వారా ద్వారా వైసీపీ నేతలు ఏం సమాధానం చెప్తారు? మేము కల్తీ చేయలేదని వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి ప్రమాణకం చేయగలరా మీరని మేము అడుగుతున్నాము. ఇలాగే చాలా అవినీతి జరిగిందని టెంపుల్లో సిట్ కూడా దర్యాప్తు బృందం కూడా.
పోయినప్పటి నుంచి, అంటే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ యొక్క సమస్య చెలరేగుతూనే ఉంది. ఇది ఒకరు చెప్పేది ఏం కాదు, ప్రతి ప్రజా ప్రజానికి ఇది ఒక సమస్య. లడ్డు అనేది అది చిన్నది విషయం కాదు. ఇది ఏడుకొండల స్వామి లడ్డు అంటే ఒకప్పుడు ఒక లడ్డు కోసం పోరాటం చేసి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేది తిరుమలలో. ఆ లడ్డు యొక్క పవిత్రత ఏంది అనేది అంటే, మనం ఒక లడ్డు తెచ్చుకుంటే మన చుట్టూ పదిళ్ళ కుటుంబాలకి ముక్కలు ముక్కలు చేసి ఇది మాది పవిత్రమైన తిరుపతి లడ్డు అని చెప్పుకోదగ్గ స్థాయి మా హిందూ ఇదిలో హైందవ ధర్మం ప్రకారం ఆ ఆ ముక్క మా లడ్డునే చాలా దైవంగా భా భావిస్తూ ఆ ప్రసాదాన్ని స్వీకరించేటటువంటి లడ్డు అది. కాబట్టి ఆ లడ్డు ఇంత దూరం పాకింది అంటే ఈ యొక్క సమస్య ఎక్కడి నుంచి వచ్చింది అంటే అది కల్తీ ఎంత జరిగింది, ఏమి జరిగింది, ఎక్కడ జరిగింది, అది నిజ నిర్ధారణ. దానికి ఒక కమిటీ ఉంటుంది, దానికి శాస్త్రవేత్తలు ఉన్నారు. అవి కూడా పరి పరిధి పరిజ్ఞానంలో తీసుకొని అది ఏంది అనేది తేలుస్తారు. కానీ లడ్డు విలువలు మాత్రం మన ప్రపంచంలో తిరుమల లడ్డు అంటే ఒక పవిత్రమైనటువంటి వస్తువు, అది ఇది ఒక ప్రసాదం, అది అన్నీ తెలిసిన విషయమే. దానికి ఇలాంటి సమస్యలు అంటే ఇది ఒక చెప్పడం కాదు, ప్రజలు అనుకోవడం కాదు, ప్రతిపక్షాలు ఈ మిత్రపక్షాల మీద సమస్యలు జరుగుతూనే ఉన్నాయి, అవి పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ఇటీవల కోర్టుకు పోవడం, సిట్టు విచారణలో కూడా ఇది కల్తీ అని ఒక మాట రావడం, అది ఏ కల్తీ అయినా కానిది, నిప్పు లేనిదే పొగలేదనే పదం ఒకటి ఉంది. అలాగే ఏదో సంథింగ్ జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గోవింద. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిదీ కూడా గడిచిన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మన రాష్ట్ర ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, వాళ్ళ చిన్న ఆయన, ఎవరో కాదు, పక్క వాళ్ళకి ఇస్తే ఏదైనా గుట్టు బయటపడద్దని చెప్పి వాళ్ళ చిన్న సొంత చిన్న ఆయనకే ఇచ్చుకున్నాడు బాబాయికి. ఒక బాబాయిని అట్టా లేపేశాడు, ఈ బాబాయ్ కూడా ఎప్పుడో తెలియదు, కానీ ఆయన్నే పెట్టుకున్నాడు ఆ రోజు. అలాగే ఈవో ధర్మారెడ్డి, ఆయన కూడా ఏంటంటే ఆయన కనుసన్నుల్లోనే ఎక్కడెక్కడో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా తీసుకొచ్చుకొని ఏ విచారణ జరిగినా సరే గుట్టు బయట పోకుండా పోవాలంటే వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఎనలేని విధంగా పరిపాలన సాగించి బస్టు పట్టించారు. మన సనాతన ధర్మం, మన ఇండియాలో సనాతన ధర్మం ఎక్కడైనా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది అని గొప్పగా చెప్పుకునే నరేంద్ర మోడీ గారు ఈరోజు ఎంతో ఘనంగా సనాతన ధర్మం గురించి అయితేనేమి మన ఇండియాలో ఎక్కడైనా సరే తెలుగువారు ఆత్మగౌరవంగా బతుకుతున్నారు అనే విధంగా చేయాలని ఆయన ఆలోచనలో ఉంటే, అదే ఆలోచనలో మన జగన్మోహన్ రెడ్డి గారు బస్టు పట్టించాడు. ప్రతి ప్రసాదం అంటే లడ్డు తయారీ కేంద్రంలో మనోళ్ళు అధిక ప్రతిపక్షంలో ఉన్న రోజే ప్రశ్నించారు, గట్టిగా ప్రశ్నించారు. మీడియా విధంగానైతేనేమి, పత్రికా రూపంలో ప్రెస్ మీట్లు పెట్టారు. పట్టించుకునే నాదుడే లేదు. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళది, వాళ్ళు చెప్పిందే శాసనం. అలా జరిపించుకొని కల్తీ, మొత్తం కల్తీ. ఇప్పుడు ఈ మధ్య ఒకరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, పశువులకు మేత లేక మేత లేనప్పుడు రిజల్ట్ ఈ విధంగానే వస్తుంది అన్నాడు. అయ్యా మేము పాడి రైతులమే, మాకు బర్రెలు ఆవులు ఉన్నాయి, పశువులకి మేత లేకపోతే వెన్న వెన్న పాలు ఉత్పత్తి తగ్గద్దేమో కానీ కొవ్వు పదార్థాలు రావు దాంట్లో. పాలలో తీస్తే వెన్నే వస్తుంది, మీరు పాలు తీసి వెన్న తీస్తే కదా.